Team India star player అయిన విరాట్ కోహ్లీ తన వ్యక్తిగత కారణాలతో ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 టెస్టుల సిరీస్కు దూరమైన team India star batter విరాట్ కోహ్లీకి BCCI secretary Jay Shah అండగా నిలిచాడు. రాజ్కోట్లో జరుగుతున్న మూడో టెస్టు నేపథ్యంలో మీడియాతో మాట్లాడిన జైషా, భారత జట్టుకు 15 ఏళ్ల పాటు ప్రాతినిధ్యం వహించిన విరాట్ కోహ్లీకి వ్యక్తిగత లీవ్ తీసుకునే హక్కు ఉందని చెప్పాడు. ఎవరైనా 15 ఏళ్ల పాటు ఆడినప్పుడు వ్యక్తిగత లీవ్ తీసుకోవడం వారి హక్కు అని జైషా తెలిపాడు. కానీ ఎలాంటి కారణం లేకుండా లీవ్ తీసుకునే ఆటగాడు విరాట్ కోహ్లీ కాదని తెలిపాడు. మేం మా ఆటగాళ్లపై నమ్మకం ఉంచడంతో పాటు అండగా నిలుస్తాం. జట్టుకు అందుబాటులోకి వచ్చిన తరువాత విరాట్ కోహ్లీతో మేం మాట్లాడతామని జైషా చెప్పుకొచ్చాడు. ఇక రెడ్ బాల్ క్రికెట్కు ప్రాతినిధ్యం ఇవ్వకుండా వైట్ బాల్ ఫార్మాట్ పై ఫోకస్ పెడుతున్న కుర్రాళ్ళందరి గురించి జైషా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఏఎన్సీఐ సూచనల మేరకు ఆటగాళ్లందరికీ కీలక ఆదేశాలు జారీ చేశామని చెప్పాడు. ఫిట్గా ఉన్న ఆటగాళ్లు జాతీయ జట్టుకు దూరమైతే దేశవాళీ క్రికెట్ ఆడాలని ఆదేశించామని జైషా తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.